అనాదియందు సమస్త విశ్వమును తన వాక్యము చేత కలుగజేసిన సృష్టికర్తైన దేవుడు ప్రభువైన దేవుడు యెహోవా. ఆదియందు మానవుని తన పోలిక చొప్పున తన స్వరూపములోనే నిర్మించిన ప్రభువైన దేవుడు యెహోవా. పాపముతో శాపముతో నశించిపోయిన మానవ జాతిని ఎంతగానో ప్రేమించి రక్షించుటకు ప్రభువైన క్రీస్తును అనుగ్రహించిన పరమాత్ముడు ప్రభువైన దేవుడు యెహోవా. ప్రభువైన క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా కృపచేత నరులను రక్షించుటకు పరలోకము నుండి దిగివచ్చిన పరిశుద్ధాత్మ దేవుడు ప్రభువైన దేవుడు త్రియేక దేవుడు.